హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడు మామిడికాయతో పప్పు పులిహార కాకుండా ఇలా పచ్చి పులుసు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ అయితే ఇవ్వండి. ఒక మామిడికాయ తీసుకుని శుభ్రంగా కడిగి గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టానన్నమాట. 10 నిమిషాల పాటు పెట్టినా ఉడకలేదు, ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకో గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్లో పెట్టేసి ఒక 3 విజిల్స్ రానిచ్చాను. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తే ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా గుజ్జుని ఇలా తీసేద్దాము. చూసారు ఎంత బాగా వచ్చేసిందో టెంక నుంచి విడిగా. ఇప్పుడు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇంకో గ్లాస్ వాటర్ కూడా పోస్తున్నాను. మొత్తం వచ్చి 3 గ్లాసుల వాటరు 600 ml అనమాట. ఇప్పుడు ఆ గుజ్జు ఉంటుంది కదా, అది మొత్తం నీళ్ళలో కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా మామిడికాయ, అందుకని చూడండి ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలో తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్స్ బెల్లపొడి, ఒక మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసి బాగా ఇలా పిసికేయాలన్నమాట. చాలామంది ఏంటంటే పచ్చి పులుసులో బెల్లం వేయరు, కానీ ఒకసారి బెల్లం వేసి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాగా ఇలా పిసికేయాలన్నమాట, ఉల్లిపాయలు అంతా నీళ్ళకు పట్టుకునే విధంగా. చూసారా ఎలా అయిందో కలిసిపోతుంది అనమాట. అప్పుడు ఇప్పుడు చిన్న బాణలు పెట్టి 1 స్పూన్ నూనె వేసాను అనమాట. నూనె కాగిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూను మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 5 ఎండుమిర్చి, ఇలా పసుపు కూడా వేసి ఒకసారి కొత్తిమీర కరివేపాకు కూడా వేసి వేయించుకుందాము. ఇదిగోండి ఇలా వేయించుకొని దీంట్లో ఇంగువ కూడా వేసేసి ఈ మిశ్రమాన్ని పులుసులో కలిపేసుకుంటే పచ్చి పులుసు రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఇదిగోండి దీన్ని దీంట్లో కలిపేసుకున్నాను. దీంతో పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel. Thank you for watching.